అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి ధరల సమాచారం. ముందుగా డేట్ చూసుకుంటే ఆగస్టు 30, 2024. ఈరోజు శుక్రవారం అండి. శుక్రవారం సంగతి తెలిసిందే, మార్కెట్ రేంజ్లో ఉంటుంది తప్పితే మిగతా రోజుల్లో శుక్రవారం అనేది పెద్దగా హడావుడి ఉండదు. ముందు బయట ఊర్ల నుంచి సరుకులు మాట్లాడితే 11,000 దాకా వచ్చినాయి, సరుకులు కూడా తగ్గినాయి. ఇటు శాంపిల్స్ మాత్రం గుంటూరు మిర్చి యార్డ్ ఏసీ నుంచి శాంపిల్స్ మాత్రం చాలా తక్కువ పెట్టారు. స్టాకులు అయితే బాగానే ఉన్నాయి. మొత్తం కలిపి ఏదైనా 70 నుంచి 80 వేలు దాకా సరుకులు అయితే మార్కెట్లో అమ్మకాలకైతే ఉండటం జరిగింది. సరే, అయితే ఈరోజు మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి, ఏ రకాలకి సేల్స్ ఉందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసే ముందు ఎప్పట్లాగా రైతు సోదరులకి, మీరైతే వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయటం మర్చిపోతున్నారండి. లాస్ట్ దాకా వీడియో చూడండి, అన్ని మిర్చి రకాలకు సంబంధించి చెప్పడం జరుగుతుంది. మీకు నచ్చితే నలుగురికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసేద్దాం. ముందుగా 341 మార్కెట్ చూస్తే మార్కెట్లో 341 సంబంధించి శుక్రవారం కావటం వల్ల పెద్దగా క్వాలిటీ ఉండట్లేదండి. డీలక్స్ మిర్చిని అడుగుతున్నారు. సేల్స్ ప్రకారం మనం చూసుకుంటే 12,000 నుంచి 14,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు జరిగితే 14 నుంచి 15,000 బెస్ట్ అండి. 15 నుంచి 15,500 ఎక్కువగా జరిగితే డీలక్స్లో. దేశవాళీ అయితే బడ్జెట్ టైప్ ఉంటే 16,000 దాకా జరుగుతున్నాయండి 341. నెంబర్ 5 విషయానికి వస్తే అటు మీడియం మీడియం బెస్ట్లు 1-2 సార్లు బెస్ట్లు అయితే ఉంటున్నాయండి. సేల్స్ కూడా మీడియం మీడియం బెస్ట్లు కూడా సేల్స్ ఉంది. 11,000 కాడి నుంచి 13,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు జరిగితే 13 నుంచి 14 బెస్ట్లు, 14 నుంచి 14,500 నుంచి 15,000 డీలక్స్ సూపర్ అయితే. జనరల్గా జరుగుతున్న మార్కెట్ అయితే 14 నుంచి 14,500 అండి నెంబర్ 5. తర్వాత రకాలు వచ్చేసి కర్నూలు డీడీ. కర్నూలు డీడీ పెద్దగా మార్కెట్లో కనపడలేదండి. ఉండేవి కూడా మీడియం మీడియం బెస్ట్ రకాలే. మార్కెట్ ధరలు అయితే బిఎఫ్ రకాలైతే డీడీ 7,000 కాడి నుంచి 10,000 జరుగుతున్నాయి. ఈ సంవత్సరం అయితే 1-2 సార్లు పెట్టిన డీడీలు 10,000 కాడి నుంచి మొదలై హైయెస్ట్ అయితే 14,000 దాకా జరుగుతుందండి. ఈ 1081 కానీ సువర్ణ కానీ ఇవన్నీ కూడా ఒకే విధంగా ఉంటాయి. ఈ సంవత్సరం అయితే రంగులు ఉంటాయి, బాగుంటాయి. జనరల్ మార్కెట్ సువర్ణ బ్యాడ్కి కానీ నేను 1081 చూసినట్టయితే మీడియం మీడియం బెస్ట్ అక్కడక్కడ బెస్ట్ అండి. 10,000 కానించి 12,500 దాకా అయితే జరుగుతున్నాయి. ఇంకా తర్వాత రకాలు బ్యాడిగి రకాలు.
బ్యాడిగి రకాలకు సంబంధించి 355 బ్యాడిగి చూసుకుంటే అటు 9,000 కాంచి స్టార్ట్ అయ్యి హైయెస్ట్ అయితే 13,000 దాకా జరుగుతున్నాయి. సింజెంటా బ్యాడిగి విషయానికి వస్తే సేల్స్ పరంగా సింజెంటా బ్యాడిగి అడుగుతున్నారండి, సేల్స్ కూడా బాగుంది. మార్కెట్ ధర చూసుకుంటే 9,000 కాడి నుంచి 11,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు జరిగితే 11 నుంచి 12, 12,500 దాకా బెస్ట్లు. డీలక్స్ జనరల్ మార్కెట్ 13,000 జరిగితే సూపర్ అయితే 13,500 అండి సింజెంటా బ్యాడిగి. 2043 2043 డీలక్స్ మార్కెట్లో కనపడతలేదు కానీ అడుగుతున్నారు కానండి. ఇవాళ శుక్రవారం అయినా సరే మీడియం మీడియం బెస్ట్ రకాలు బెస్ట్ రకాలే ఉన్నాయి. శుక్రవారం కావటం వల్ల కొంతమంది రైస్ సోదరులు అయితే పెడతలేదు. మార్కెట్ అయితే 10,000 కాడి నుంచి 12,000 దాకా మీడియం మీడియం బెస్ట్ అండి. 12,500 నుంచి 13,500 దాకా బెస్ట్లు. జనరల్గా డీలక్స్లు అయితే ఎక్కువగా 14,000 జరుగుతున్నాయి. ఏదన్నా సూపర్ బ్రహ్మాండంగా ఉంటే 2043 14,000 పైన అండి. జనరల్ మార్కెట్ అయితే 14,100, 14,000 అనుకోవాలి మార్కెట్లో, 200 అటు ఇటుగా. తర్వాత రకాలు తేజ. తేజ కూడా మీడియం మీడియం బెస్ట్ రకాలు మార్కెట్లో ఎక్కువ ఉన్నాయి. నాకు అక్కడక్కడ డీలక్స్లు అయితే చూశాను, బెస్ట్ డీలక్స్లు. మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా జరిగినాయి. 12,000 నుంచి 15,000 దాకా 15,000, 15,500 మీడియం మీడియం బెస్ట్ రకాలు జరుగుతున్నాయండి. 16 నుంచి 17, 17,500 దాకా బెస్ట్లు. 18 నుంచి 18,500 డీలక్స్లు జరిగినాయండి. జరిగింది ఈరోజు మార్కెట్లో 18,500 డీలక్స్ వేశారు తేజ మార్కెట్లో జరిగింది. నిన్నటి మొన్నటి మీద కొద్దిగా పర్లేదు అనిపించిందండి నాకు తేజ. ఇవాళ 18,500 జరిగింది కాబట్టి ఆహా స్టడీ మార్కెట్లో ఉంది అనిపించింది. 334 సూపర్ 10 ఈ రకాలకు సంబంధించి అటు మీడియం మీడియం బెస్ట్ క్వాలిటీలు 12 నుంచి 14 దాకా జరిగితే 14,000 దాకా, 14 నుంచి 14,500 15,000 బెస్ట్లు, 15,000 కాంచి 15,500 334 అండి. ఏదన్నా సూపర్ 10 సూపర్ క్వాలిటీ మద్రాస్ క్వాలిటీ అనుకుంటే 16,000 అండి. ఎక్కువగా మార్కెట్లో మీడియం మీడియం బెస్ట్లు పోయిన సంవత్సరం బిఎఫ్ రకాలు కూడా ఉన్నాయి, 8-9 వేలు కూడా దొరుకుతున్నాయి. ఈ సంవత్సరం ఖాళీ అయితే 10,000 కానించి 12,500 మీడియం మీడియం బెస్ట్లు జరిగితే 14, 1400 బెస్ట్లు 15,000 దాకా జరుగుతున్నాయండి. అంతవరకు చూశాను. డీలక్స్లు చాలా తక్కువగా ఉన్నాయి నాటు రకాలు. బంగారం, బుల్లెట్ ఈ రెండు రకాలు కూడా కొంచెం సేల్స్ పరంగా బాగుంటుంది. నిన్న కూడా కొన్ని వీడియోలు పెడతాను, చూశారు మీరు. మీడియం క్వాలిటీలు 10,000 నుంచి 12,000, 12,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు 13,000 దాకా జరుగుతున్నాయండి. 13 నుంచి 14 బెస్ట్లు, 14 నుంచి 14,500 ఎక్కువగా డీలక్స్లు జరిగితే సూపర్ అయితే 15,000 అండి. ఈ రెండు రకాలు కూడా బంగారం, బుల్లెట్. తర్వాత రకాలు వచ్చేసి రోమి 26 షార్క్ ఈ రెండు రకాలకు కూడా క్రేజీ బాగానే ఉంది. అంటే సేల్స్ బాగుంది క్వాలిటీలు ఉంటే. ఎందుకంటే క్వాలిటీలు ఇవాళ శుక్రవారం కాబట్టి పెద్దగా సరుకులు పెట్టరు, ఉండే స్టాకులే, ఇంతకుముందు చూసిన మిర్చియే. క్వాలిటీ ఉంటే ఒకటి అర చోట సేల్స్. 12,000 కానించి 14 దాకా మీడియం మీడియం బెస్ట్లు, 13,500 14 మీడియం మీడియం బెస్ట్లు. 14 నుంచి 15, 15,500 బెస్ట్లు. 16 కానించి 16,200 300 16,500 దాకా డీలక్స్లు అండి. షార్క్ కానీ రోమి 26 కానీ. షార్క్ సన్నకత్తు బాగా సన్నగా తేజ టైప్ సన్నకత్తు అయితే 16,500 పైన జరుగుతున్నాయి, జరిగినాయి కూడా జరుగుతున్నాయి కూడా. తర్వాత రకాలు వచ్చేసి ఆర్మూర్. ఆర్మూరు సేల్స్ పరంగా బాగుందండి. మార్కెట్లో ఆర్మూర్ అడుగుతున్నారు. అటు మీడియం కాడి నుంచి కూడా డీలక్స్ దాకా ఆర్మూర్ అడుగుతున్నారు. సేల్స్ అయితే 10,000 కానించి 12,000 దాకా, 11,500 12,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు, 12,000 నుంచి 12,500 బెస్ట్లు, డీలక్స్లు 12,800 కానించి 13 డీలక్స్లు జరుగుతున్నాయండి. అడుగుతున్నారు, వ్యాపార లావాదేవీలు జరుగుతున్నాయి 13,000 దాకా. తర్వాత రకాలు ఇంకా కుబేరా, నాందాడు క్లాసిక్, సంగం, ఈ నాందాడు సీడ్ రకాలకు సంబంధించి ఇవన్నీ కూడా 9,000 కానించి మొదలవుతున్నాయండి మార్కెట్లో. మీడియం క్వాలిటీలు పోయిన సంవత్సరమే కాక పోయిన సంవత్సరం 7-8 వేలు, ఈ సంవత్సరం అయితే 9,000 కాంచి మొదలయ్యి హైయెస్ట్ మార్కెట్ అయితే డీలక్స్ క్వాలిటీలు 12,000. ఏదైనా సూపర్ అయితే 12,200 300 అట్లా. ఎక్కువగా నేను చూసిన మార్కెట్ అయితే 12,000 టాప్ అండి. అదే 273 కూడా వ్యాపారంలో వ్యాపారస్తులు అడుగుతున్నారు క్వాలిటీ ఉన్న మిర్చి. ఈ 12,500 12,600 ఉంటే డీలక్స్ క్వాలిటీ అయితే జరుగుతుంది 12,500 పైన. జనరల్ మార్కెట్ అయితే 12,500 డీలక్స్ అండి. ఏదైనా సూపర్ క్వాలిటీలు అయితే 12,500 పైన. తర్వాత ఎల్లో మిర్చి చూసుకుంటే చాలామంది రైతులు అడుగుతున్నారు కామెంట్లో, ఎల్లో మిర్చి క్వాలిటీ ఉన్న మిర్చి పెడతలేదండి. తాల్ టైప్లో ఉన్నాయి 10,000 కాడి నుంచి మీడియం బెస్ట్ 12, 13,000 ఆ రేంజ్లోనే ఉంటున్నాయి. ఇవ్వండి ఎరుపు రకాలైతే ఈ విధంగా శుక్రవారం పూట ఆగస్టు 30 తారీఖున ఇలా జరిగినాయి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మీకు వీడియో నచ్చితే నలుగురు షేర్ చేయండి. లైక్ చేయడం మర్చిపోతే లైక్ చేయడం ఖచ్చితంగా లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, Guntur mirchi market yard.